Hi guys, welcome to my channel Keerthi Raj Kumar. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా అంటే చాలా బాగున్నాం గాయస్. ఫైనల్గా మా ఆయన అయితే డ్యూటీకి వెళ్ళే టైం అయితే వచ్చేసింది. అప్పుడే వన్ మంత్ అయిపోయింది అనిపిస్తుంది. ఇంకా దానికనేసి ఇంకా మా ఆయన వెళ్తున్నాడని మా ఆయనకి ఇంకా కొంచెం షాపింగ్, ఇంకా మా షాపింగ్, బాబుకు మెడిసిన్స్ అంతా అయిపోయింది కాబట్టి ఇంకా మేము కూడా షాపింగ్ అయితే వెళ్తున్నాము. ఇంకా వన్ మంత్ అంటే నెక్స్ట్ మంత్ వస్తారనమాట మా హస్బెండ్ అయితే. నెక్స్ట్ మంత్ వచ్చి ఇంకా మమ్మల్ని అయితే పిలుచుకొని వెళ్తాడు. అంతవరకు అయితే ఇంకా కావాల్సిన థింగ్స్ అయితే తీసుకోవాలి కదా బాబుకి. ఇంకా వింటర్ కాబట్టి ఇంకా మెడిసిన్ అంతా ఏం లేదు, అందుకని మెడిసిన్ తీసుకోవడానికి ఇంకా కొద్దిగా షాపింగ్ ఉంది. కొద్దిగా షాపింగ్ కూడా చేసుకునేసి ఇంకొచ్చేస్తాం అనమాట. అదే అనమాట ఈరోజు బ్లాగ్. వీడియో అయితే కంటిన్యూ అవుతుంటుంది, చూసేయండి. ఇంక ఇంటి దగ్గర నుంచి అయితే బయలుదేరేసాం అనమాట. టౌన్కి అయితే వెళ్తున్నాము. మాకైతే ఒక నైన్టీన్ కిలోమీటర్స్ అలా పడుతుంది ఇంటి దగ్గర, అంటే మా ఇంటి దగ్గర నుంచి టౌన్లోకి వెళ్ళడానికి. అందుకని మేము మసాల్ట్గా డైలీ కూడా తిరుగుతామన్నమాట. మీ అందరికైతే ఇక్కడైతే ఒక మంచి టాపిక్ అయితే చెప్తానమాట. మా ఆయన పెళ్ళి కాకముందు ఎలా ఉన్నాడంటే, ఇప్పుడన్నా ఇలా గొడుగులు బ్యాగులు అవి ఇవి అని ఎత్తుకొని తిరుగుతున్నాడు. పెళ్ళి కాకముందు ఎలా ఉన్నాడంటే అస్సలకి ఒకే బ్యాగ్ కాదు కదా, వెజిటేబుల్స్ కూడా తీసుకుని వచ్చేవాడు కాదు. మార్కెట్కి వెళ్ళడానికి కూడా అంత షై ఫీల్ అవుతాడు. షయ్యో ఏమో మనకు కూడా తెలియదు అనమాట. ఇప్పుడైతే అస్సలు అదే అనమాట ఇక్కడ చెప్తున్నా, అసలు ఒక బ్యాగ్ కూడా తీసుకుని వచ్చేవాడు. ఇక్కడ చూడండి గొడుగు పట్టుకొని మరీ డ్రైవ్ చేస్తున్నాడు. అంత మారిపోయారు మారిపోయారు సార్ అనేదానికి నిదర్శనం మా ఆయన. అట్లా ఉంటుంది పెళ్ళి చేసుకుంటే కదా నాన్న. మా బాబు నా పక్కనే ఉన్నాడు అనమాట, వీడియోలు వీడియో ఎడిట్ చేస్తుంటే కూడా. అలాంటిది ఇప్పుడు ఎంత మారిపోయాడంటే షాప్స్కి వెళ్తాడు, వెజిటేబుల్స్ తెస్తాడు, బ్యాగ్స్ తెస్తాడు. ఇంకా ఇంకా ఏమి ఇంకా హాస్పిటల్స్కి ఇలా క్యా అంటే నేను డెలివరీ అయినప్పుడు క్యారీ కూడా తీసుకురాలేదనమాట మా ఆయన హాస్పిటల్కి. అంత షై. ఇప్పుడు బాబు పుట్టేశాడు, ఇంక అంతే మొత్తం మారిపోయాడు, టోటల్గా చేంజ్ అయిపోయాడు అనమాట. అట్లుంటుంది వైఫ్తో. చూసుకోండి, జాగ్రత్తగా ఉండండి హస్బెండ్స్, ఎప్పటికైనా మారాల్సిందే మీరు. ఇంకైతే ఫస్ట్ రానే వచ్చి వచ్చగానే ఇంకా హాస్పిటల్కి అయితే వెళ్ళాము బాబు మెడిసిన్స్ కోసము. డాక్టర్ మా లంచ్ టైం ఏంటంటే డాక్టర్ వెళ్ళిపోతాడేమో అని చెప్పేసి, అంటే ట్వంటీ ఫోర్ అవర్స్ ఉంటారు డాక్టర్స్ అయితే, కాకపోతే వాళ్ళు కూడా లంచ్ చేయడానికి వెళ్తారు కదా, అందుకనే ఫస్ట్ అయితే రా వచ్చగానే ఇంకా హాస్పిటల్కి అయితే వెళ్ళిపోయాము. అదే మేము ఇంకా ఇదైతే చాలా బెస్ట్ హాస్పిటల్ చిత్తూరులో. నేనైతే మా బాబుకి చిన్నప్పటి నుంచి న్యూ బోర్న్ నుంచి చూపిస్తున్నాను ఇక్కడే. ఇంతకుముందు వేరే డాక్టర్ ఉన్నారు, జగన్నాథ్ రెడ్డి అని చెప్పేసి.
ఇప్పుడైతే ఆయన అయితే లీవ్లో ఉన్నారనమాట. చాలా ఏజ్ అయిపోయింది, అందుకని వెకేషన్స్ అయితే ఎంజాయ్ చేస్తున్నాడు, అంటే వెకేషన్స్ వెళ్తున్నాడు. చాలా అంటే చాలా బాగా కేర్ చేస్తారనమాట. దాని తర్వాత నేనైతే ఇంత మంచి ట్రీట్మెంట్ అయితే ఇక్కడే చూస్తున్నాను అనమాట. సురక్ష హాస్పిటల్ చాలా అంటే చాలా బాగుంటుంది. ఈసారి అయితే లాంగ్ వీడియో అయితే అప్లోడ్ చేస్తానన్నమాట. ఇంకైతే హాస్పిటల్లోకి అయితే వెళ్తున్నాము. మేము వెళ్ళే రోజు అయితే ఫుల్ తుఫాన్ అనమాట. చాలా అంటే చాలా వర్షం పడిపోయింది. అసలు వీడియో ఎడిట్ చేసింది ఎప్పుడు, వీడియో పోస్ట్ చేసేది ఎప్పుడు నాకే అస్సలు అర్థం కాలేదు. వన్ మంత్ అయిపోతుంది వీడియో తీసి. మా ఆయన అయితే వన్ మంత్ అయిపోయింది వెళ్ళిపోయి కూడా. కానీ ఇంకా మనమైతే ఇంకా వీడియోనే పోస్ట్ చేయలేదు. కానీ టైం పెట్టాను, కానీ లా నెక్స్ట్ మంత్కి పెట్టేశాను అనమాట. అదే మిస్టేక్ అయిపోయింది. ఏం వీడియోస్ అప్లోడ్ చేయలే అప్లోడ్ చేయలేదంటే ఇంకా ఇదే అనమాట మ్యాటర్. ఇంకైతే హాస్పిటల్కి అయితే వచ్చేసామన్నమాట. ఇంకా హాస్పిటల్కి వచ్చిన వెంటనే ఇంకా హాస్పిటల్ అయితే టూ ఇయర్స్ సెలబ్రేషన్స్ అనేసి టూ ఇయర్స్ సెలబ్రేషన్స్ అయితే చేస్తున్నారనమాట. మా బాబు అస్సలు ఆగడం లేదు. వాళ్ళు బెలూన్స్ పేపర్స్ అన్నీ కడుతుంటే నాకు కావాలి నాకు కావాలని, అంటే మేమైతే రెగ్యులర్గా వస్తూ ఉంటాము బాబు చెకప్ కోసము. అందుకనేసి వాళ్ళైతే మంచిగా వీడితో బాగున్నాడు. ఇంకా అక్కడి నుంచి అయితే మళ్ళీ ఫుడ్ తినడానికి వెళ్తామన్నాడు మా ఆయన. కానీ ఇంకా బట్టలు అయితే క్లోజ్ అయిపోతుంది, మళ్ళీ బట్టలకైతే వెళ్తున్నా. ఇక్కడ ఏదో నోటిఫికేషన్స్ పడిందా అని చెప్పేసి నోటిఫికేషన్స్ అయితే చూస్తున్నాము, ఏదన్నా నోటిఫికేషన్స్ పడిందా, ఏదైనా అప్లై చేయాలా ఏమని చెప్పేసి. ఇంకా అక్కడి నుంచి అయితే ఇంకా టైలర్ షాప్కి అయితే వెళ్తున్నాం అనమాట. టైలర్ షాప్కి వెళ్ళాను కానీ ఆ అంకుల్ అయితే ఇంకా స్టిచెస్ వేయడం అనేసి ఇంకా ఇంకొంచెం టైం పడుతుంది, ఒక వన్ అవర్ అనేసి. ఇంకా సరే అనేసి ఇంకా మేమైతే లంచ్కి అయితే బయలుదేరేసాము. యాక్చువల్గా ఆ రోజు ఈవినింగే మా హస్బెండ్ ఇంకా బయలుదేరుతున్నాడు కూడా డ్యూటీకి కూడా. ఆ రోజే మేము ఇంత తిరుగుతున్నాం అనమాట. అంటే అన్నీ సర్దేసాము, అన్ని ప్యాకింగ్ కూడా అయిపోయింది ఆల్మోస్ట్ అలా. అందుకే ఇంకా షాపింగ్ కొద్దిగా ఉంటే ఇంకా వర్షం పడుతూనే ఉంది, అస్సలు నిలవట్లేదు. అందుకనేసి ఇంకా తర్వాత అయితే ఆ రోజే బయలుదేరినాము. మా ఆయన వెళ్ళే రోజే పొద్దున్నైతే వచ్చి షాపింగ్ అంతా చేసుకున్నాము. ఇవి మేము వెళ్ళే రూట్ అస్సలు మొత్తమే బట్టల షాప్లే అనమాట. ఇది ఫెస్టివల్స్ అయితే ఇంకా మొత్తం నిండి పొడుస్తుంది, అట్లా ఉంటుంది అనమాట. అస్సలు వీళ్ళ చేతులు బట్టి లాక్కొని వెళ్ళిపోతారనమాట. మనం రాకపోతే కూడా అంత బలవంతంగా పిలుస్తారు, తట్టుకొని కాదనమాట బట్టల షాప్ అంటే అలా ఉంటుంది అనమాట వాళ్ళ ఇంకైతే మళ్ళీ రిటర్న్ అయ్యామన్నమాట హాస్పిటల్ ఫుడ్ తినడానికి హోటల్కి అయితే.
Same route
అప్పటికే త్రీ థర్టీ ఫోర్ అయిపోయింది.
అయితే వెళ్ళాము. ప్రతిసారి అయితే వెళ్తాము హోటల్కి, because ప్రాన్స్ ఫ్రై కోసము.
పొద్దున్న నైన్కి ఏమో వచ్చాం వర్షంలోనే. ఇంకా మెడిసిన్స్ అవంతా లేదు కదా మళ్ళీ ఎలా అని చెప్పేసి అప్పటికి మేము రిటర్న్ అయిపోయింది.
చాలా అంటే చాలా బాగుంటుంది ప్రాన్స్ ఫ్రై, మా ఫేవరెట్.
ఇంకా ఫోర్ అయిపోయింది. ఫోర్కి ఇంకా ఫుడ్ ఉంటుందో ఉండదో అని చెప్పేసి టెన్షన్లో మళ్ళీ ఫుడ్ దగ్గరికి అయితే వెళ్తున్నాం హోటల్స్కి అయితే. ఇక్కడికైతే మేము ప్రతిసారి వస్తాం, అంటే మా ఆయన వచ్చిన ప్రతిసారి అంటే విజిట్ అవుతాం అనమాట. మాకు చాలా బాగా నచ్చుతుంది ఇక్కడైతే ఫుడ్, అందుకని ఎప్పుడు వచ్చినా ఇక్కడికే వస్తాం అనమాట. ఇంకైతే ఇంకా మా బాబు చెప్పాను కదా హాస్పిటల్లో టూ ఇయర్స్ సెలబ్రేషన్స్ అని చెప్పేసి అక్కడైతే బెలూన్ తీసుకున్నాడు. అది అస్సలకి ఇంకా వదలనే లేదు, దాన్ని పట్టుకొని ఆడుతూ వస్తున్నాడు అనమాట లోపలికి. ఇంకా లోపలికైతే వెళ్తున్నాము. హోటల్ కూడా బాగుంటుంది, మంచి మెయింటెనెన్స్ కూడా ఉంటుంది. ఇంకా ఫుడ్ కూడా చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఒకప్పుడైతే రాగి ప్లేట్స్లలో అయితే పెడుతున్నారు, ఇప్పుడు నార్మల్ ప్లేట్స్ పె అంటే ఆకులో పెడుతున్నారు ఇప్పుడు. చాలా అంటే చాలా బాగుంటుంది. ఎప్పుడైనా విజిట్ చేయాలంటే విజిట్ చేసేయండి. వెళ్ళి వెళ్ళగానే ఇంకా తాంబూలంతో అయితే అంటే ఇక్కడ ఆకు ఒక్క సున్నం అయితే స్టార్ట్ చేశారు. అంటే మొత్తం మార్చేసిండారనమాట థీమ్ అంతా. ఇంకా మా ఆయన మా ఆయన బాబుని తీసుకుని పద్ధతిగా హ్యాండ్ వాష్ చేయడానికి అయితే వెళ్తున్నాడు అనమాట. అంటే నాకు అలాంటి అలవాటు లేదు కాకపోతే చూపిస్తున్నాను. ఇంక ఇక్కడైతే ఎవ్వరు లేదు హోటల్లో, మేము మేము మాత్రమే ఉన్నాము. వాయిస్ కొంచెం తేడా కొడుతుంది అనమాట, కోల్డ్ ఫీవర్ కాఫ్ కూడా ఉంది, అందుకనేసి అట్లుంది వాయిస్. కొంచెం ఈ వీడియో మాత్రం కొంచెం అడ్జస్ట్ అయిపోండి గాయస్. ఇక్కడ చూడండి వీళ్ళైతే ఎంత బాల్ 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 ఆడుతున్నాడో, ఎంత కూల్గా ఉన్నాడంటే నాకైతే వెళ్ళే రోజు ఉంటుంది అనమాట. అంటే వచ్చేటప్పుడు ఎన్ని ఎంత ఆతృతగా వెయిట్ చేస్తున్నా వెళ్ళే
మేడం మీ మమ్మీ మీ మమ్మీ మేడం అంటావా?
మా డాడీ సార్.
రోజు అంత తొందరగా వెళ్ళిపోతుంది అనమాట. నాకు చాలా అంటే చాలా ఇబ్బందిగా ఉంటుంది అనమాట ఇది మరి వెళ్ళేటప్పుడు మా ఆయన.
ఇక్కడ వచ్చి అయితే ఇంకా వెయిటర్స్ అయితే మేడం ఇంకేం కావాలి అని చెప్పేసి అడుగుతుంటే మా ఆయన మా బాబు అంటున్నాడు, మీ మమ్మీ మేడం అయిపోయిందిరా, స్కూల్కి ఇంకా స్కూల్ టీచర్గా అయితే పంపిస్తాము అని చెప్పేసి అంటున్నాడు.
చాలు ఇంకేం.
ఇంకైతే ఇక్కడైతే కొన్ని రీల్స్ అయితే తీసుకున్నా, అంటే without voice without any songs అలాంటి అలాంటి రీల్స్ అనమాట.
మటన్ అది కూడా పెట్టు అన్నీ.
అంటే తీసుకునేసాను అనమాట. తర్వాత ఏ సాంగ్కి సూట్ అయితే ఆ సాంగ్కి ఎడిట్ చేసుకోవడమే నా పద్ధతి అట్లాంటిది అనమాట. ఇప్పుడు అట్లాంటి పద్ధతి చేస్తున్నా. ఇక్కడైతే ఏదో మా ఆయన వీడియో తీయమని చెప్పేసి ఇంకా స్టైల్గా చూడాలని చెప్పేసి అలా చూస్తున్నా. కానీ ఎప్పుడు తినేది ఒట్టి బిర్యానీ, ఒట్టి బిర్యానీ అనమాట. కాకపోతే ఇక్కడ మళ్ళీ చూస్తున్నా ఇంకేమైనా దొరుకుతుందేమో అని చెప్పేసి ఫ్లాష్ వేసి మరి చూస్తున్నాడు. ఎవరో ఒక కస్టమర్ వస్తే వాళ్ళ మమ్మల్ని చూసే మరి అనిపించింది, అలాంటిదన్నమాట. చూడండి ఎప్పుడు చాక్లెట్ ఫ్లేవరే తింటానన్నమాట. మా ఆయన ప్రెగ్నెన్సీలో ఉన్న చాక్లెట్ అస్సలు చాక్లెట్ ఫ్లేవర్ కాదు కదా, ఆ కలర్ కూడా తినిపించలేదన్నమాట. అలాంటి దానికి ఒక స్టోరీ ఉంది, మా ఆయన ఉండేటప్పుడు చెప్తాను. మేమైతే ఒక బిర్యానీ తీసుకున్నాము, ఒక రైస్ తీసుకున్నామంట మీల్స్.
ఏంది అది?
అండ్ అలాగే ఇంకా రొయ్యలు ఏమో తీసుకున్నాం అనుకుంటా.
ఇప్పుడే మనం పోయేటప్పుడు లగేజ్ అవి పెడతాం.
చెప్పాను కదా రొయ్యలు మేము ఫేమస్ అనమాట, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంకా అక్కడి నుంచి అయితే డైరెక్ట్గా మమ్మీ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళాము. మా ఆయనది బట్టలు కొన్ని పార్సల్స్ అయితే వచ్చిందనమాట. అవన్నీ తీసుకొని మళ్ళీ ఒక పెద్ద బ్యాగ్లో వేసుకొని వెళ్తున్నాను అనమాట. ఇంకా మళ్ళీ నెక్స్ట్ మంత్ దాకా అసలు మళ్ళీ ఏం ఉండదు కాబట్టి ఇంకా ఒకేసారి తీసుకొని వెళ్ళిపోతున్నాం అనమాట. అంతే అనమాట ఈ వీడియో. Bye bye. Video నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకో.